అందరికీ హాయ్ అండి, welcome back to Fast Wheels Telugu. Present మాదాపూర్లోని your కార్స్లో ఉన్నాం. ఈ రోజు మనము ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, వీళ్ళ దగ్గర యువర్ కార్స్లో కొన్ని కార్స్, లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు. ఈ వీడియోలో 1,50,000 నుంచి మనకు 6 లక్షల బడ్జెట్లో అన్ని కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఎవరైతే తక్కువ ధరలో 1,50,000 రూపాయల్లో మన కారు కొనాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. మనతో పాటు ఎంప్లాయ్ ఉన్నారు ఆంటోనీ గారు, తనని అడిగి కంప్లీట్గా తెలుసుకుందాం.
ఇంకొకటి ఏమంటే నేను కస్టమర్కి ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు చాలా వరకు ఏమంటే సార్ బయట వెళ్ళేసి బయట నాకు అక్కడ 30,000 తక్కువ వస్తుంది, 10,000 తక్కువ వస్తుంది, 20,000 తక్కువ వస్తుంది అని చెప్పి మీరు తీసుకుంటారు. అయితే అలాంటి వెహికల్స్ అయితే మీరు తీసుకోవద్దండి. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు ఇంతకుముందు అయితే వేరు నిండే, ఇప్పుడు చాలా వరకు ఏమంటే ఫ్లడ్ వెహికల్ రావడం జరుగుతుందండి. ఫ్లడ్ వెహికల్ అంటే ఆల్రెడీ ఆ నీళ్ళలో మునిగిన వెహికల్స్ ఉంటున్నాయి. మన దగ్గర అయితే అట్లా ఏమి ఉండదు. మన దగ్గర ఏమంటే తరోగా చెక్ చేస్తాము. చెక్ చేసి అందుకే నేను చెప్పాను కదా, మీరు వచ్చి నన్ను వచ్చి కలవండి, తప్పకుండా మీకు మంచి వెహికల్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఆంథోనీ నా పేరు. ఇంకా మీరు వెహికల్స్ గురించి మనం చూద్దామండి.
సో ఎన్ని కార్స్ ఉంటాయన్నా మన యువర్ కార్స్లో?
మన యువర్ కార్స్లో చూసారనుకోండి, టోటల్గా మన దగ్గర 300 to 350 vehicles మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే వెహికల్స్ అనేది వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. పర్ మంత్కి మనం 100 to 150 vehicles sale చేస్తాము. మీకు ఏ వెహికల్ 1.5 to మన దగ్గర 6 to 7 lakhs వరకు, ఇంకా 10 lakhs above కానీ వెహికల్స్ ఉన్నాయి. మీకు వెహికల్ కావాలంటే తప్పకుండా నన్ను వచ్చి కలవండి. కలిస్తే మీకు ఏమంటే మంచి వెహికల్, మంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే మీకు మంచి వెహికల్ అనేది నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఎందువల్ల చెప్తున్నానంటే మేము మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 వరకు మేము ఈ ఫీల్డ్లోనే ఉంటాం కాబట్టి ఈ ఫీల్డ్లో మేము తిరుగుతూనే ఉంటాము. ఏ వెహికల్ ఎలా ఉంది, ఏ వెహికల్ కండిషన్ ఎలా ఉంది, ఏ వెహికల్ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ వెహికల్లో మనకి ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏ వెహికల్ మనకు టెస్ట్ డ్రైవ్ చేస్తే కస్టమర్కి ఇప్పిస్తే రేపు రోజు మళ్ళీ కస్టమర్ తిరిగి మన దగ్గరకు వస్తారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ వాళ్ళకు వీళ్ళకు మనకు రెఫర్ చేయాలా. మెయిన్ థింగ్ ఏదో కస్టమర్కి ఒక వెహికల్ అనేది ఇప్పించామా పంపించేసామా అలా కాదు. నా దగ్గర వచ్చి ఆంథోనీ అని నన్ను కలవండి, తప్పకుండా నా నంబర్ కానీ ఇస్తాను, నన్ను కలవండి. కలిస్తే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే మీకు ఇప్పుడు ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర 250 to 3 to 350 vehicles ఉన్నాయి. అన్ని వెహికల్స్ నేను ప్రిఫర్ చేయను, జస్ట్ మనకు 4 to 5 vehicles మీకు ప్రిఫర్ చేస్తాను. ఆ ప్రిఫరెన్స్ వెహికల్స్ మీరు ఎక్కడైనా వెహికల్ తీసుకొని పోయి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకున్న తర్వాత దాంట్లో ఫాల్ట్ అయితే కన్నా మీరు నన్ను అడగచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. నేను వెహికల్ ఏమంటే మంచి కండిషన్ ఉండే వెహికలే మన దగ్గర నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇదే చెప్తారు. అయితే మన దగ్గర ఏమంటే మేము ఆల్రెడీ చెక్ చేసిన తర్వాత ఎలా అంటే మనకు aprons, pillars, legs, engine, back pumping, back compressor, oil leakage, head noise, dickey panel, head light panel, అది ఫస్ట్ మెయిన్ థింగ్ ఇంపార్టెంట్. ఇది వచ్చేసి 2009 మోడల్ అండి. చాలా వరకు ఏమంటే చాలా కస్టమర్స్ స్విఫ్ట్స్ అడుగుతూ ఉంటారు, స్విఫ్ట్ కానీ స్విఫ్ట్ డిజైర్స్ కానీ అడుగుతూ ఉంటారు. ఇది చాలా బాగుంది చూడండి, 2009 మోడల్, VDI diesel బండి. మీకు అరౌండ్గా 310 ఉంది. 2.5, 2.6, 2.4 ఆ బడ్జెట్లో ట్రై చేయొచ్చు. మీరు ఏమంటే ఇక్కడ వచ్చి చూడండి సార్, వెహికల్ చూసిన తర్వాత కస్టమర్తో రేట్ మాట్లాడుకోవాలంతే. మన దగ్గర ఏమంటే మీకు అఫోర్డబుల్ ప్రైస్ అనేది నేను ఇప్పిస్తాను, నన్ను వచ్చి కలవండి. ఇది స్విఫ్ట్ అండి, 2012 మోడల్. ఇది 70 చేంజ్ ఏమో తిరిగింది. ఇది కోటెడ్ ప్రైస్ వచ్చేసి అరౌండ్గా 425 ఉంది. మీకు 350, 340 ఆ బడ్జెట్లో మనము ట్రై చేయొచ్చు.
పెట్రోల్ అన్నా?
పెట్రోల్ వెహికల్ అండి. ఇంకా దీనికన్నా చాలా వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ పెట్రోల్ 16 మోడల్. ఇది 74,000 కిలోమీటర్స్ డ్రివెన్ అండి. 675 చెప్తున్నాడు. మీకు అరౌండ్గా 6 ల్యాక్స్ బడ్జెట్లో మీకు వచ్చేస్తుంది వెహికల్.
అవునా, పెట్రోలే కదా?
ఇంకా ఆ పెట్రోల్ వెహికల్ సార్ అది.
ఓకే.
ఇంకా చూసారనుకోండి, ఇక్కడ స్విఫ్ట్ డిజైర్స్ ఇవన్నీ ఓల్డ్ వెహికల్స్, ఓల్డ్ షేప్ అయితే 2009 మోడల్, 10 మోడల్స్ ఉన్నాయి. అవి అరౌండ్గా చూసారనుకోండి డీజిల్ వెహికల్స్, రెండు డీజిల్ వెహికల్స్. ఇది అరౌండ్గా మీకు 3 ల్యాక్స్ చేంజ్ ఉంది. మీకు 280, 270, 250 ఆ డిపెండ్స్ కస్టమర్, ఆ ప్రైస్లో మీకు రావచ్చు వెహికల్.
ఓకే.
ఇది వచ్చేసి ఫోర్డ్ ఫిగో సార్. ఇది 2013 model ZXi petrol vehicle. ఇది 79,000 kilometers driven. ఇది కోటెడ్ ప్రైస్ అయితే అరౌండ్గా 3 ల్యాక్స్ చేంజ్ ఉంది సార్. మీకు అరౌండ్గా 2.5, 2.6 ఆ బడ్జెట్లో రావచ్చు. ఆ డిపెండ్స్ కస్టమర్ అది.
పెట్రోలే కదండి?
ఆ పెట్రోల్ వెహికలే అండి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు నిసాన్ మైక్రా అండి. 90,000 తిరిగింది ఇది. Petrol diesel vehicle, 2013 model, 3,60,000 ఉంది. అరౌండ్ మీకు 280, 270 ఆ బడ్జెట్లో ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి పల్స్ అండి, Renault, 2015 model diesel vehicle, 80,000 తిరిగింది. ఇది వచ్చేసి మీకు 490 ఉంది, 4 ల్యాక్స్లో రావచ్చు. ఇక్కడ ఇది ఒకటి ఉంది చూడండి, క్విడ్ అండి ఇది. ఈ క్విడ్ ఏమంటే మీకు 2018 model, 60,000 kilometers driven ఇది. ఇది 450 ఉందండి. అరౌండ్గా 380 ఆ బడ్జెట్లో వచ్చేయచ్చు. ఇంకా అవును సార్.
3,80,000. మోడల్?
మోడల్ వచ్చేసి 2018 మోడల్ సార్ ఇది.
18 మోడల్.
2018 model, automatic vehicle. చాలా వరకు ఏమంటే ఆటోమేటిక్ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి గ్రాండ్ i10 అండి. 2017 model, Asta top end, air bags, ABS, alloy wheels ఇవన్నీ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి 65,000 kilometers driven, చాలా నీట్ ఉంది వెహికల్. మీకు 5,85,000 customer expectation price ఇది, నెగోషియబుల్.
అంటే ఎంత రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
ఇది మీకు అరౌండ్గా 5 ల్యాక్స్కి రావచ్చు, 480కి రావచ్చు. అదే చెప్పాను కదా, డిపెండ్స్ ఆన్ కస్టమర్. మా వరకు అయితే కన్నా మీకు 480 వరకు నేను ట్రై చేసి ఇప్పిస్తాను సార్. మీరు కలవండి.
మోడల్ ఏదన్నారు?
ఇది వచ్చేసి 2017 model, Asta top end, petrol vehicle.
17. పెట్రోలే కదా?
ఇది వచ్చేసి i10 Magna అండి. ఇది 65,000 kilometers driven vehicle, చాలా బాగుంది. 2014 model, 14 ending, 15 registration. అయితే ఇది మీకు అరౌండ్గా 395 customer quoted price ఉంది. మీకు అరౌండ్గా 310, 320 ఆ ప్రైస్లో నేను మీకు వెహికల్ అయితే మీకు ఇప్పిస్తాను సార్, ప్రాబ్లం లేదు.
ఓకే, నెక్స్ట్ మోడల్ అండి?
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇది వచ్చేసి 2013 model diesel vehicle Magna అండి. ఇది 70 చేంజ్ తిరిగింది. 4,50,000 చెప్తున్నాడు. అరౌండ్గా 380, 370 ఆ బడ్జెట్లో మనము ట్రై చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ మోడల్.
ఇంక ఇదొకటి ఉంది, same 13 model Magna diesel vehicle ఇది కానీ. ఇది వచ్చేసి 65,000 kilometers driven, 450 ఉంది. అరౌండ్గా 380, 370 ఆ బడ్జెట్లో ఇది కానీ ట్రై చేయొచ్చు.
ఏ మోడల్?
ఇది టాటా జెస్ట్ అండి. వెహికల్ చాలా బాగుంది. 2015 model, only 19,000 kilometers driven అంతే ఇది. మీరు ఎక్కడైనా షోరూంలో కానీ తీసుకుని పోయి చెక్ చేయించుకోవచ్చు. Only 19,000, showroom track, single owner vehicle. ఇది అరౌండ్గా 5 ల్యాక్స్ చేంజ్ చెప్తున్నారు మనకు. మీకు అరౌండ్గా 480 ఆ బడ్జెట్లో మనము కస్టమర్తో ట్రై చేసి తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు.
4,80,000.
అన్న?
480 వరకు మనము ట్రై చేయొచ్చు.
అన్న చెప్పండి, ఏం మోడల్ అది?
ఇది వచ్చేసి ఎర్టిగా అండి. ఇది ఎర్టిగాకి ఏమంటే మార్కెట్లో చాలా హెవీ డిమాండ్ అనేది ఎర్టిగాకు ఉంటుంది. మన దగ్గర ఈ వెహికల్ కాకుండా ఇంకా ఎర్టిగాలో 14 model, 12 model, 11 sorry 15 model available ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఈ మోడల్ ఇప్పుడు మనం చూపించే మోడల్ వచ్చేసి మనకు వచ్చేసి 2019 model Ertiga diesel vehicle. Diesel vehicle దొరకడం చాలా అరుదండి. చాలా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. Latest model 2019 model, 1 lakh kilometers driven అండి ఇది. ఇది అరౌండ్గా మనకు 12,50,000 ఉంది, నెగోషియబుల్. అరౌండ్గా మీకు 11.5, 11.4 ఆ బడ్జెట్లో మనము ట్రై చేయొచ్చు. చాలా బాగుంది ఎర్టిగా చూడండి.
సో మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు. చెప్పండి అన్న.
ఎర్టిగా చూడండి, ఇంటీరియర్గా చాలా బాగుంది. ఇంకా మీకు ఎర్టిగాలో ప్లస్ పాయింట్ ఏమంటే మీకు మైలేజ్ పరంగా చాలా బాగా మైలేజ్ వస్తుంది. అయిపోయింది, కట్ చేస్తాను.
అన్న అన్న
మైలేజ్ ఉంటుంది మీకు, రీసేల్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది. దీంట్లో ఏమంటే మీకు మెయింటెనెన్స్ కానీ చాలా వరకు 5,000 to 6,000 rupees ఉంటుంది. ఎర్టిగాకి ఎందుకు అంత డిమాండ్ అంటే మెయింటెనెన్స్, మైలేజ్, రీసేల్. మీకు మైలేజ్ కానీ అరౌండ్గా 18 to 20 వరకు మీకు ఎర్టిగా మైలేజ్ వస్తుంది.
అన్న, ఎర్టిగా ఎంత ప్రైస్ చెప్పావు కదా, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది వచ్చేసి మీకు అరౌండ్గా 12.5 చెప్తున్నారు sir. 11.5, 11 depends on customer.
Diesel vehicle కదా?
డీజిల్ వెహికల్ చాలా అరుదుగా ఉంటుంది. ఎక్కడైనా మీరు మార్కెట్లో వెళ్ళండి, ఎర్టిగాలు మన దగ్గర ఏమంటే 4-5 వెహికల్స్ ఎర్టిగాలు అవైలబుల్ ఉన్నాయి. వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసి కస్టమర్తో రేట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ మోడల్ ఏదైనా?
ఇది వచ్చేసి ఇనోవా అండి. ఇనోవా వి వర్షన్. ఇనోవా కానీ చాలా వరకు క్రేజ్ ఉంటుంది. Innova V version 1 lakh change తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఇది. మీకు అరౌండ్గా 10 lakhs change, 9 lakhs change ఏముంది సార్, నెగోషియబుల్ ఇది. కస్టమర్తో మాట్లాడుకోవాలంతే. ఇది వచ్చేసి సియాస్ అండి, 2014 మోడల్, VDI plus. దీంట్లో మీకు ఎయిర్ బ్యాగ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి 68,000 kilometers driven sir ఇది. ఇది డీజిల్ వెహికల్. అరౌండ్ మీకు కస్టమర్ ఏమంటే 6.5 ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. మీకు అరౌండ్గా 520, 510 ఆ బడ్జెట్లో ట్రై చేయొచ్చు. ఇదేమంటే ఇక్కడ ఏమంటే కస్టమర్ డిపెండ్స్ ఆన్ కస్టమర్ ఉంటుంది. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క ప్రైస్. అందుకే మీరు వచ్చి వెహికల్ చూడండి. వెహికల్ చూసిన తర్వాత మనం రేట్ గురించి కానీ మనం కస్టమర్తో రేట్ మాట్లాడడం జరుగుతుంది.
చెప్పండి ఏ మోడల్?
ఇది వచ్చేసి బెలినో సార్, జెటా. ఇది 2017 model, petrol vehicle, 63,000 kilometers driven ఇది. 6,90,000 customer చెప్తున్నాడు. అరౌండ్గా 580 మీకు 580 to 6 lakhs బడ్జెట్లో వస్తుంది. మీరు వచ్చి విజిట్ అవ్వండి సార్. మేము మంచి ప్రైస్ మీకు చెప్పాను కదా ఇంతకు ముందు, 100% మీకు బెస్ట్ ప్రైస్. మార్కెట్లో ఎక్కడ పోయినా కానీ మీకు ఆ ప్రైస్ అనేది దొరకదు. అలా మీకు బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అనేది ఇప్పిస్తాను. వచ్చి నన్ను కలవండి. ఆంటోనీ నా పేరు. ఇది వచ్చేసి బెలినో సార్. చాలా వరకు ఏమంటే చాలా వరకు బెలినోస్ కానీ ఎక్కువ దొరకదు. మన దగ్గర బెలినోస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ బెలినో వచ్చేసి 2017 model, only 37,000 kilometers driven, total showroom track sir, single owner vehicle ఇది. పెట్రోల్ వెహికల్ ఇది. అరౌండ్గా మనకి ఏమంటే 7,80,000 customer quoted price ఉంది ఇది. మీకు అరౌండ్గా 720, 7 lakhs, 710 depends on customer. ఆ ప్రైస్లో మీకు అవైలబుల్ రావచ్చు.
పెట్రోల్ వెహికల్ అనేది?
పెట్రోల్ వెహికల్ అండి ఇది.
ఓకే.
ఒకసారి ఇది కానీ చూడండి, ఇది వచ్చేసి బీట్ సార్. ఇది చావర్లెట్ బీట్. చాలా వరకు ఏమంటే అపోహ ఏమంటే బీట్ పార్ట్స్ దొరకవు అలా ఇలా అని చెప్తారు. అయితే బీట్స్ పార్ట్ దొరకడం అయితే ఇంపాసిబుల్, అట్లేం ఉండదు సార్. మనం ఓన్లీ ఇండియాలో మాత్రమే ఇదైంది. మీకు పార్ట్స్ అయితే టోటల్గా హైదరాబాద్లో దొరుకుతుంది. ఈ బీట్ కానీ చాలా బాగుంది సార్ బండి. ఇదేమంటే 2013 మోడల్ LT, మీకు 30,000 ఓన్లీ 30,000 తిరిగింది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. 30,000 షోరూమ్ ట్రాక్ ఉంది బండికి, సింగిల్ ఓనర్.
ప్రైజ్ అన్న?
ఇది వచ్చేసి 290 ఉంది కోటెడ్ ప్రైస్. మీకు అరౌండ్గా 2 lakhs 220 ఆ బడ్జెట్లో మీకు కస్టమర్ ఇవ్వచ్చు.
ఓకే.
ఇంకా చూసారనుకోండి వ్యాగనార్ ఇది. ఈ వ్యాగనార్ వచ్చేసి 2018 మోడల్ ఇది. 18 మోడల్, 56,000 kilometers driven ఇది. ఇది 490 ఉంది. అరౌండ్గా మనకు 440 430 ఆ బడ్జెట్లో ట్రై చేయొచ్చు. ఇంకా చాలా వరకు ఏమంటే స్విఫ్ట్ అడుగుతూ ఉంటారు. స్విఫ్ట్కి మార్కెట్లో ఏమంటే హెవీ డిమాండ్, మీకు ఆల్రెడీ తెలిసిందే. మార్కెట్లో హెవీ డిమాండ్ ఉండే వెహికల్స్ ఏది మన Swift, Swift Dzire, Ertiga, Baleno, Alto, WagonR, Santro, i10, i20, Swift, Swift Dzires ఇవి ఉన్నాయి. మన దగ్గర స్విఫ్ట్స్ ఉన్నాయి, స్విఫ్ట్ డిజైర్స్ ఉన్నాయి. ఇది చూసారనుకోండి, ఇది స్విఫ్ట్ LDI diesel vehicle ఇది. 85,000 kilometers driven sir ఇది. LDI optional. ఇది మీకు అరౌండ్గా 6 lakhs range ఉంది సార్, నెగోషియబుల్. ఇదండి Swift Dzire sir, petrol vehicle ఇది. 2018 మోడల్ ఇది, new shape, total showroom track ఇది. 72,000 kilometers driven ఇది. ఇది మనకి ఏమంటే 7 lakhs change ఉంది సార్, నెగోషియబుల్. అరౌండ్ మీకు 640 650 ఆ బడ్జెట్లో మనము కస్టమర్తో ట్రై చేయొచ్చు, డిపెండ్స్ ఆన్ కస్టమర్. ఇంకా మీరు ఇక్కడ చూసారనుకోండి స్విఫ్ట్ సార్, ఇదిగా స్విఫ్ట్ డిజైర్ ఇది.
అవును.
Swift Dzire 2017 model VXI petrol vehicle, 7,20,000 ఉంది, నెగోషియబుల్. ఇది వర్నా డీజిల్ అండి, 2013 model SX, 85,000 kilometers driven ఇది. ఇది వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అండి. చాలా వరకు ఏమంటే చాలా మంది ఆటోమేటిక్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది ఆటోమేటిక్ వెహికల్, చాలా బాగుంది బండి. 6 lakhs change ఉంది సార్, మీకు నెగోషియబుల్. అరౌండ్గా 580 550 ఆ బడ్జెట్లో మనకు రావచ్చు.
పెట్రోల్ డీజిల్ అనేది?
అది డీజిల్ సార్, అది diesel, 2013 model SX automatic.
Okay.
ఇది వచ్చేసి మీకు 2014 model sir ఇది. Only 52,000 kilometers driven ఇది. ఇది SX optional. Optional means ఏమంటే దీంట్లో మీకు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ABS, alloy wheels ఇవన్నీ ఉంటుందండి. ఇది మీకు అరౌండ్గా వచ్చేసి రేట్ అయితే గిన 740 ఉంది, అరౌండ్ నెగోషియబుల్ ఇది. ఇది ఒకటి ఉంది.
7 lakhsలో వస్తుందా?
7 lakhs 50, 740 ఉంది సార్. అరౌండ్గా మీకు 680 660 అట్ల వరకు రావచ్చు.
అండ్ పెట్రోల్ డీజిల్ అనేది?
పెట్రోల్ వెహికల్ సార్ అది, SX Optional.
petrol. చెప్పండి ఏ మోడల్?
ఇది ఇటియోస్ అండి. ఇది Etios petrol vehicle, 2011 model, 66,000 kilometers driven ఇది. ఇది వచ్చేసి 380 ఉంది. అరౌండ్గా 3 lakhs బడ్జెట్లో మనం ట్రై చేయొచ్చు.
3 lakh బడ్జెట్లో వస్తుందా?
ఎస్, 3 lakhs budget అవునండి, పెట్రోల్ వెహికల్ అది.
మోడల్నా? ఏ మోడల్?
Etios 2011 model, 11 model sedan vehicle అది.
11. ఓకే.
ఇంకా మళ్ళీ ఇది చూసారనుకోండి, ఇక్కడ ఒకటి వెర్నా ఉంది సార్ మనకు, 2012 model, 82,000 kilometers driven ఇది. ఇది 5.5 ఉంది, నెగోషియబుల్. అరౌండ్గా 480 470 ఆ బడ్జెట్లో రావచ్చు.
ఓకే. ఎలా ఉందండి వెహికల్? ఎలా ఉంది కండిషన్?
వెహికల్ అయితే మన దగ్గర ఓకే అయితేనే మనం ఇక్కడ పార్క్ చేసి పెడతాం సార్ మన దగ్గర.
ఓకే.
ఇది వచ్చేసి బెలినో అండి, 2017 మోడల్, జీటా ఇది.
పెట్రోల్ వెహికల్, 55,000 తిరిగింది. చాలా వరకు ఏమంటే ఆటోమేటిక్ ప్రిఫరబుల్ చేస్తారు. ఈ ఆటోమేటిక్ బెలినో ఇది మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు సార్. ఇది వచ్చేసి మీకు 2017 మోడల్, 55,000 తిరిగింది. 7,25,000 quoted price ఇది. మీకు అరౌండ్గా 680, 670, depends on customer. మీరు వచ్చి బార్గెన్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇది చూసారనుకోండి, ఇది స్విఫ్ట్ సార్. ఇది Swift diesel, 2016 model, 85,000 kilometers driven, diesel vehicle, defence vehicle ఇది. మీకు 625 చెప్తున్నాడు. అరౌండ్గా 580, 570 వరకు మనము ట్రై చేయొచ్చు. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, పోలో సార్ ఇది. పోలో చెప్పాను ఇంతకు ముందే నేను, పోలో మంచి ఫ్యాన్స్ అనేది ఉంటారు పోలోకి. ఇది 2010 మోడల్. ఇది 2010 model Trend Line diesel, sorry, 2012 model diesel Trend Line ఇది. 85,000 kilometers ఏమో డ్రివెన్ సార్ ఇది. మీకు అరౌండ్గా 450, 440 ఏమో కోటెడ్ ప్రైస్ ఉంది. మీకు 350, 340, 330 బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు. ఇది diesel vehicle sir, 2012 model diesel ఇది.
ఓకే, చెప్పండి ఏ మోడల్?
ఇది ఒకటి స్విఫ్ట్ సార్. ఇది Swift petrol automatic vehicle. Automatic చాలా వరకు అడుగుతుంటారు. ఆటోమేటిక్ వెహికల్, న్యూ షేప్ ఇది. 2018 మోడల్, 18 మోడల్ ఇది. స్విఫ్ట్ ZXi top end. దీంట్లో ఏమంటే push button start, air bags, ABS ఇవన్నీ ఉంటుంది. ఇది అరౌండ్గా మీకు 72,000 kilometers driven. 730 చెప్తున్నారు సార్. అరౌండ్గా 680 ఆ 650 ఆ బడ్జెట్లో రావచ్చు.
అవును.
ఇది వచ్చేసి 2017 మోడల్ స్పోర్ట్స్ ఇది. 62,000 kilometers driven, doctor i20 sir, i20 sports, 2017 model, petrol vehicle, 62,000 kilometers driven, doctor driven vehicle ఇది.
i20 ఇది?
ఇది వచ్చేసి మీకు 7,25,000 చెప్తున్నాడు. అరౌండ్ మీకు 680, 650 ఆ బడ్జెట్లో మనము తీసుకోవచ్చు కస్టమర్.
చెప్పండి ఏ మోడల్?
ఇది 2015 మోడల్ మ్యాగ్నా ఇది. 2016 model, 78,000 kilometers driven, diesel vehicle. Mileage మీకు మైలేజ్ పరంగా చూసుకుంటే మైలేజ్ బాగా వస్తుంది. మీకు 580 చెప్తున్నాడు కస్టమర్. 5 lakhs, 520 బడ్జెట్లో మనము ట్రై చేయొచ్చు.
i20 కదా?
i20 అండి, డీజిల్ వెహికల్.
డీజిల్. చెప్పండి ఏ మోడల్?
ఇది వచ్చేసి i20 2012 model. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మనకు. డీజిల్ వెహికల్, స్పోర్ట్స్ మోడల్. మీకు అరౌండ్గా మీకు 3,80,000 కోటెడ్ ప్రైస్ ఉంది. 3 lakhs 290 బడ్జెట్లో మీకు ఈ i20 అనేది ఇప్పిస్తాను. వెహికల్ అయితే కానీ చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్. మీరు ఎక్కడన్నా మార్కెట్లో వెళ్ళండి, ఆ ప్రైస్ అనేది మీకు అస్సలు దొరకదు. వచ్చి మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి స్కోడా సార్, స్కోడా కుషాక్ ఇది. 2021 model, only 26,000 తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్, పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు అరౌండ్గా 13,90,000 ఉంది, నెగోషియబుల్. ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ ఏమంటే చాలా బాగుంటుంది. స్కోడాకి అయితే కింద మనం పేరు పెట్టడానికి ఉండదు. ఈ కస్టమర్ కానీ ఇంటీరియర్ కానీ ఇది కానీ చూసారనుకోండి, ఇంటీరియర్ అయితే నీట్గా మెయింటైన్ చేశారు. ఆల్రెడీ మెయింటెనెన్స్ బట్టి వెహికల్ కానీ ఎలా ఉంది, దాని కండిషన్ ఎలా ఉంది అనేది మీకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఇంకోటి ఏమంటే డ్రివన్ కానీ ఇది 22,000 తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఇది, సింగిల్ ఓనర్. మీరు వెళ్ళి షోరూంలో కానీ చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు సార్ అట్లా. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో సార్. ఇది 2014 మోడల్, డీజిల్ వెహికల్ అయితే చాలా నీట్ ఉంది సార్. కండిషన్ కానీ చాలా బాగుంది. వెహికల్ అయితే కానీ ఏ వర్క్ లేదు. వెహికల్ మీరు డీజిల్ వేసుకోవడం, వాడుకోవడం అంతే. జనరల్ సర్వీసింగ్ చేసుకొని. ప్రతి వెహికల్ కంటే ఏం తెలుసా సార్, చాలా వరకు చాలా మంది ఎలా చెప్తారంటే సర్వీసింగ్ మీ కస్టమర్స్ ఏమంటే తీసుకుని వచ్చి ఇక్కడ పార్క్ చేసేస్తారు. ఇది ఇక్కడ మన దగ్గర ఉండే వెహికల్స్ అన్ని park and sale vehicles. Vehicle అనేది మీరు తీసుకున్న తర్వాత ఒక జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలా. చేయించుకుంటే మీకు ఎవ్రీ 10,000 10,000 kilometers are 6 మంత్స్కు మీరు పర్ఫెక్ట్గా వెహికల్ అనేది మెయింటెనెన్స్ అవ్వడం జరుగుతుంది. 14 model Highline diesel, 63,000 kilometers driven, 580 customer expectation. అరౌండ్గా 480, 470 వరకు మనము రావచ్చు సార్ వెహికల్.
ఓకే.
ఇది వచ్చేసి వ్యాగనార్ అండి, 2009 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్, 78,000 kilometers ఏదో డ్రివెన్ అండి ఇది. ఇది మీకు అరౌండ్గా 2 lakhs change ఉంది, నెగోషియబుల్. రేట్ కస్టమర్తో మాట్లాడుకోవాలి.
సో ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
అది మాక్సిమం నాకు తెలిసిన వరకు 170, 180 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
అవునా? మోడల్ ఏదన్నారు?
మోడల్ 2009 మోడల్ అండి అది.
9 మోడల్.
ఇంకోటి ఏమంటే ఇది ఒకటి చూడండి, బండి బాగుంది. WagonR 2011 model, 2011 model, 59,000 kilometers driven. Vehicle చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకు కోటెడ్ ప్రైస్ అయితే అరౌండ్గా 3,30,000 కోటెడ్ ప్రైస్ ఉంది, నెగోషియబుల్. మీకు అరౌండ్ 280 ఆ బడ్జెట్లో రావచ్చు సార్.
అంటే చూశారు కదండి, ఇక్కడ యువర్ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకి ఇంటర్వ్యూ ఇచ్చారు కదా యాంటోనీ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.